Welcome to RK Telugu TV.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మరియు పార్టీ నాయకులతో కలిసి అన్నదాత పోరు పోస్టర్ని ఆవిష్కరించారు.
ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరును, ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరును వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మరియు పార్టీ నాయకులతో కలిసి అన్నదాత పోరు పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతుల సమస్యలపై 9న ఆర్డీఓ కేంద్రాల వద్ద శాంతియుతంగా ఆందోళనతో ప్రభుత్వం కళ్ళు తెరిపిద్దాం, ప్రభుత్వం స్పందించి రైతాంగ డిమాండ్లపై దిగిరావాలి, యూరియా బ్లాక్ మార్కెటింగ్ని అరికట్టి ఎంఆర్పీకే రైతులందరికీ యూరియాని ప్రాథమిక వ్యవసాయ కేంద్రాల ద్వారా కానీ రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ రైతులకు ఇబ్బంది లేకుండా అందజేయాలని డిమాండ్ చేశారు. గతంలో తమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతుల గిట్టుబాటు ధర కొరకు 7,800 కోట్ల నిధి ఏర్పాటు చేసిందని, రైతుల్ని రైతు భరోసాల ద్వారా రైతు కేంద్రాల ద్వారా రైతుల్ని ఆదుకోవాలని తెలియజేశారు. కర్నూలు జిల్లాలో ఇద్దరు రైతులు గిట్టుబాటు ధర లేక సెల్ఫీ వీడియో తీసుకుంటూ ఆత్మహత్యా యత్నం చేసుకోవడం కూటమి ప్రభుత్వానికి కనబడడం లేదా అని ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం వారందరికీ కూడా పంటకు కావలసిన ఆర్థిక సహాయం చేశాం, బీమా, ఉచిత బీమా చేశాం. ఈరోజు బీమా లేదు, ఇన్సూరెన్స్ లేదు. వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన 20,000 ఏదైతే రైతులకు ఇస్తామన్నారో సంవత్సరానికి, అది లేదు. చేసుకుంటున్నారు. వీటన్నిటికీ ఈరోజు మేము వాళ్ళందరికీ కూడా సపోర్ట్ ఇస్తూ మేము ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని వెళ్తాము. మరి అలాగే 9వ తేదీన ర్యాలీగా వెళ్ళి మరి అందరం కూడా ఆర్డీఓ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి వినతి పత్రాన్ని అందజేస్తాం. కనీసం ఇప్పుడైనా ప్రభుత్వం మేలుకుంటుందని ఆశిస్తున్నాం. మేము ఇవాళ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, రైతులను ఆదుకోండి, రైతులను ఆదుకొని వాళ్ళకి యూరియా ఎరువులు ఏదైతే నష్టపోయారో నష్టపరిహారాన్ని మీరు అందించండి. వాళ్ళందరికీ వాళ్ళకి కావాల్సిన వ్యవసాయానికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా మీరు ఇవాళ ఆదుకోవాలని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడిన మాటల్లో ఆయన నిజాన్ని బయటపెట్టేశారు. నిజమే, ఈసారి మేము కొద్దిగా ప్రైవేట్ వాళ్ళకి ఎక్కువ శాతం ఇవ్వడం జరిగింది అని. మరి అది ఎందుకు చేశారో వారే చెప్పాలి. ప్రైవేట్ వాళ్ళకి ఎక్కువగా ఇస్తే ప్రైవేట్ వాళ్ళు ఎప్పుడైతే కొరత ఉంటుందో వాటిని బ్లాక్ మార్కెట్లలో అందరూ అనను, కొంతమంది బ్లాక్ మార్కెట్లో పెట్టి అమ్ముకునే అవకాశం ఉంది. ఇప్పుడు అదే జరుగుతుంది. మేము మొదటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాం. ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, మరి నెక్స్ట్ సీజన్ కన్నా వాళ్ళకి కావలసిన యూరియాని ఇప్పుడైనా అందించాల్సిన బాధ్యత ఉంది. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అనుభవం ఉంది అని చెప్పుకునే వాళ్ళు, ప్రతిదానికి ముందు చూపుతో చూసి ముందు చూపుగా మేము అన్నీ కూడా సమకూరుస్తామనే చెప్పేవాళ్ళు, మరి ఈసారి ఎందుకు రైతుల గురించి ముందు చూపుతో ఆలోచించి ఇన్ని ఎకరాల పంట, ఇన్ని హెక్టారుల పంట మన రాష్ట్రంలో పండుతుంది కదా, వీళ్ళందరికీ ఇంత యూరియా అవసరం ఉంటుందని ఎందుకు వాళ్ళు ఆలోచించలేకపోయారో ఒక్కసారి వాళ్ళు తెలుసుకోవాలి.
ఇంకో మాట మేడం, మీరు.